హామీలు ఇచ్చేయడం చాలా సులువే, కానీ వాటిని అమలు చేసేసరికి మాత్రం, అమలు విషయానికి వచ్చేసరికి మాత్రం ఆ మోయలేని భారాలు, లేదంటే భరించలేని బడ్జెట్లు ఇవన్నీ గుర్తొస్తాయా? ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు, వాస్తవానికి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు చూస్తే ప్రజలందరూ నమ్మారు నమ్మారు కాబట్టి ఆయనకు ఓట్లేశారు, గెలిపించారు. ఆ సూపర్ సిక్స్ హామీల పేరుతో మెరుగైన సంక్షేమం అందిస్తాము వైసీపీ కంటే గొప్పగా అన్నారు. ఇందులో కీలకమైన విద్యకు సంబంధించి, అలా వైద్యానికి సంబంధించి. ఇందులో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన పథకాలు చాలానే ఉన్నాయి. అందులో ఒకటి అమ్మఒడి, దానికి పేరు మార్చారు తల్లికి వందనం. రేపు మే నెలలో ఇచ్చేస్తామని చెప్పారు. తీరా దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు విడతల వారీగా ఇచ్చేందుకు ఆలోచిస్తున్నాము అని చెప్పడం, అంటే ఇస్తానన్న పదిహేను వేలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు చొప్పున ఆ రెండు ట్రిప్పుల్లో ఇవ్వాలని అనుకుంటున్నాము అనేది. నిజంగా అలాగే గనక చేస్తే ఆ ఏదో ఏదో రూపంలో వచ్చింది కదా డబ్బులు అని చెప్పి ప్రజలు అడ్జస్ట్ అవుతారా, లేదా ఇక నుంచి సంక్షేమ పథకాలన్నీ ఇలా విడతల వారీగానే ఇస్తారు? ఎందుకంటే ఆల్రెడీ ఒక అనుభవం ప్రజలకి. ఇంతకుముందు రైతు రుణమాఫీ అలాగే ఇచ్చారు, ఇచ్చి మధ్యలో ఆపేశారు, దాన్ని పూర్తిగా ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ అవే గుర్తు చేసుకుంటున్నారు. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఏదో రకంగా ఇస్తున్నారు అని అనుకోవాలా? తల్లికి వందనం విషయంలో ఇన్స్టాల్మెంట్ లో ఈ వందనం వెనక ఏంటి అసలు కదా అని ఏమన్నా ఆలోచించాలా?
చంద్రబాబు గారు మాట నిలబెట్టుకోవడమా లేదా, తెలుగుదేశం పార్టీ విశ్వసనీయత ఉంచుకోవడమా లేదా అన్నది it's a last test వాళ్ళకి.
అంతేనా?
ఎందుకంటే jagan మీద విపరీతమైన ద్వేషాన్ని పెంచడం ఒక ఎత్తు అయితే, jagan కంటే భారీ ఎత్తున ప్రయోజనాలు ఇస్తారు అన్నటువంటి కాన్సెప్టే అధికారంలోకి తీసుకురావడానికి కారణమైంది.
అవును.
ఇప్పటిదాకా ఆయన ఎవరు నమ్మరు, ఎందుకంటే ఆయన చెప్పారు అంటే చెయ్యరు అనేది నమ్మకం పబ్లిక్కి.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు చేసిన ఈ బస్సుల్లో ఉచిత బస్సు అన్నటువంటిది నా చిన్నప్పటి నుంచి చెప్తానే ఉన్నారు, బస్ పాసులు ఉచితం అనేది అట్లాంటివన్నీ కూడా ఎప్పుడు ఆయన చేసింది లేదు.
అవును. ఉమ్. అవును. ఉమ్.
మహిళలకి బ నగదు బదిలీ అన్నటువంటిది నా చిన్నప్పటి నుంచి చెప్తున్నటువంటిది. అది ఇది అకౌంట్లు కూడా తీపిచ్చారు రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో చూస్తే కనుక, ఏటీఎం కార్డులు కూడా ఇచ్చారు అట్లాంటివి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి మాటలు చెప్తారు తప్పించి చేతల్లోకి వచ్చేటప్పటికి ఆయన వంద చెప్పారంటే ఐదు చేస్తే గ్రేటు, ఆ ఐదు కూడా ఏదో విధిల్చినట్టే ఉంటుంది తప్పించి మనస్ఫూర్తిగా ప్రజలకు అందించేటటువంటిది అలవాట్లేదు.
ఉమ్.
ఒకే ఒక్క విషయంలో చంద్రబాబు గారు చేసేదల్లా పింఛన్ ఒక్కటి, అది కూడా అందరికీ ఇవ్వడు ఆయన.
అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయరు. ఉమ్.
అంతకుముందు ఒక వృద్ధురాలు చనిపోతే వృద్ధురాలో వృద్ధుడో వాళ్ళ ప్లేస్లో ఇంకొకరికి ఇచ్చేవాళ్ళు.
అవును. అవును.
అంటే ఇన్ని ఇన్ని పింఛన్లను లెక్క కట్టుకుని ఇంత డబ్బులని దానికి తగ్గట్టే అంతమంది నువ్వు ఎంతమందికి అర్హులైనా సరే అందులో ఆ అవసరం మన దగ్గర ఉన్న మనం ఎంత ఖర్చు పెట్టాలనుకున్నాం అంతే ఖర్చు పెడతారు ఆయన.
ఉమ్. ఉమ్.
అప్పుడు అది కావాలనుకుంటే పెన్షన్ తీసుకునే వాళ్ళు పోతే ఆ ప్లేస్లో ఇవ్వడం తప్పించి జరగల.
ఓకే.
అలాగే మీరు టిడ్కో ఇళ్ళు చూసాం ఏమైందో, ఇప్పుడు ఇళ్ళు చూస్తున్నాం ఏమైనాయో, ఏమన్నా నడుస్తున్నాయా?
ఉమ్. ఉమ్. ఉమ్.
హ్మ్.
ఆయన ప్రతిసారి మారానని చెప్పడం, మారారని నమ్మించే ప్రయత్నం మీడియా చేయటం, ఆ నమ్మిన తర్వాత ఆయన ముంచేయటం జరిగిపోతానే ఉంది.
అవును.
ఈ ట్రిప్ మారారు అంటే పింఛన్ ఒక్క విషయంలో మారారు.
అవును.
అదే సందర్భంలో గ్యాస్ ముందు చెప్పింది అయిపోయింది.
హ్మ్.
ఒక ఏడాదిలో ఒక్క గ్యాస్ సిలిండర్ ఇచ్చారు చేతికి.
హ్మ్.
ఇప్పుడు ఏదో మూడు ఇస్తామంటున్నారు, అందులో చాలా మంది డబ్బులు రాలేదంటున్నారు. అదేమంటే అది నీ కర్మ అని చెప్తున్నారు, నీకు సంబంధించిన అకౌంట్లో టెక్నికల్ ప్రాబ్లం అని చెప్తున్నారు. ఫైనల్గా ఏం తేలుతుంది, వైట్ రేషన్ కార్డు ఉంటే ఇదివరకు ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో కొంతమందికి ఈ కొత్తగా ఈ అకౌంట్ స్టేట్మెంట్స్ని బేస్ చేసుకుని తేడా వస్తుందని ఆ అకౌంట్లు లింక్ చేయకుండా చేసేశారు.
హ్మ్.
సపరేట్ అకౌంట్ తీపిచ్చి బ్యాంక్ అకౌంట్లు వాలంటీర్ల ద్వారా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెగ్యులర్ అకౌంట్లో తెలుస్తుంది కాబట్టి వేరే అకౌంట్ని ఇన్సర్ట్ చేయించి చేయించారు.
ఓకే. హ్మ్.
తద్వారా అంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ మగవాళ్ళ పేరు మీదన భారీగా డబ్బులు ఉన్నాయి అనుకోండి, అంటే నెల నెల ఒక యాభై వేలు అట్లా పడుతుంది అనుకోండి, ఆ మగవాళ్ళ పేరు మీద అది తేడా వచ్చేస్తుంది కాబట్టి మగవాళ్ళ పేరు మీద కాకుండా ఆడవాళ్ళ పేరు మీదన అకౌంట్ తీపించడం, అది లింకప్ చేయించడం, తద్వారా ఎంతవరకు సాధ్యమైనంత వరకు ఇప్పిద్దామనే ప్రయత్నం jagan సర్కార్ చేసింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎంతవరకు ఇవ్వకుండా చూద్దామనేటటువంటి ప్రయత్నం వీళ్ళు చేశారనడానికి సాక్ష్యం మొదటి ఏడాది ఒక్కటంటే ఒక్క పథకం అమలు కాలేదు.
హ్మ్.
ఏది సూపర్ సిక్స్లో పింఛను పెంచడం పథకాల్లో భాగం కాదు, అది సూపర్ సిక్స్లో భాగం కాదు, అది అది సపరేట్ హామీ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందు అది చేశారు. అంతకుముందు కూడా ఆయనే చేశారు. ఒకప్పుడు డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే చంద్రబాబు గారు అప్పుడు ఏది తొంభై తొమ్మిదికి తర్వాత రెండు వేల నాలుగు దాకా ఒకటి డెబ్బై ఐదే ఇచ్చుకొచ్చారు.
హ్మ్.
ఎన్టీఆర్ ముప్పై ఐదు ఇస్తే చంద్రబాబు నాయుడు డెబ్బై ఇచ్చేశారు. ఐదేళ్ళు అదే అమౌంట్ ఇచ్చారు.
హ్మ్.
ఆ తర్వాత రాజశేఖర రెడ్డి దాన్ని రెండు వందలు చేశాడు.
ఓకే. హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్నంత వరకు రెండు వందలే అయ్యింది.
హ్మ్. అవును.
ఈవెన్ ఆ తర్వాత కూడా రోసయ్య వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిన రెండు వందలు ఇచ్చారు.
హ్మ్.
దాన్ని చంద్రబాబు పాదయాత్ర సందర్భంగా వెయ్యి అని ప్రకటించారు. ఆయన వెయ్యి అమలు చేశారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే దాన్ని రెండు వేలు ఇస్తానని jagan చెప్పాడు పాదయాత్ర సందర్భంగా. అప్పుడు రెండు వేలు చంద్రబాబు గారే అమలు చేశారు చివరిలో.
హ్మ్.
తర్వాత jagan రెండు వందల యాభై చొప్పున పెంచుకున్నా, అంటే jagan మూడు అనుకున్నారు, ఆయన పెంచుకుంటూ పెంచుకుంటూ దాన్ని ఏదో వివరణ ఇచ్చి ఫైనల్గా ఆయన దిగే నాటికి మూడు వేలు చేశాడు. ఏకదం నాలుగు వేలు ఇస్తానన్నాడు, అది అమలు చేశారు.
హ్మ్.
పింఛన్ విషయంలో అక్కడ చంద్రబాబు గారు కరెక్ట్గా ఉన్నారు.
హ్మ్.
మిగతా వాటిట్లో ఆయన ఓ రకంగా తన జేబులో సొమ్మిచ్చినట్టే ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇదివరకు రోసయ్య గురించి ఒక మాట అంటుండేవాళ్ళు అనమాట, ఏదైనా పథకం అనగానే ఏది అప్పుడు ఆ డబ్బులు ఈ డబ్బులు రాజశేఖర రెడ్డి పథకాలకు సంబంధించింది కాకుండా మన సొంత పెడదామండి అంటే మీరు చంపాకుండా బాబు డబ్బులు ఏడ ఉన్నాయి మన దగ్గర అకౌంట్ అంటే అంటుండేవాడట. ఆయన ఏదో ఆయన అకౌంట్లోంచి డబ్బులు ఇచ్చినట్టు ఫీల్ అవుతారు, మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వంగా ఫీల్ అవ్వాలి కదా అనేవాళ్ళు అనమాట.
ఆయన ఈలోపు దిగిపోయారు, అయిపోయింది రోసయ్య గారిది. కిరణ్ కుమార్ రెడ్డి రూపాయికే బియ్యం పెట్టాడు, అది రోసయ్య టైంలో వచ్చిన ప్రపోజల్.
హ్మ్. హ్మ్.
అట్లుంటాయి వ్యవహారం. ఇప్పుడు ఇక్కడ ఇస్తానన్నటువంటి మాట, నువ్వు సూపర్ సిక్స్ ఇస్తానంది చివరి ఏడాదో లేకపోతే ఏడాదికి ఒకటో రెండో కాదు కదా, అధికారంలోకి రాగానే అన్నారు కదా.
అదే. అవును. అవును.
ఏమైంది అధికారంలోకి రాగానే?
అవును.
ఒక ఏడాది పూర్తి అయిపోయింది.
ఒక సంవత్సరం అయిపోయింది.
ఇంకొక ఏడాదికి వచ్చేటప్పటికి ఏడాది రెండే, ఆ రెండులో కూడా ఈ తేడాలు.
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు సీన్లోకి దిగాక అందరికి ఇస్తారో లేదో కూడా తెలియదు.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
ఇప్పుడు ఇప్పటికే ఆల్రెడీ జ్యోతుల నెహ్రూనే వీళ్ళు ఎవరో ఉట్టి ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళకే ఇవ్వమన్నారట.
హ్మ్.
అది చేస్తారా ఏంటి అనేది తెలియదు.
హ్మ్. హ్మ్.
ఎనభై ఐదు లక్షల మందికి ఇవ్వాలి లెక్క ప్రకారం, ఎనభై ఐదు లక్షల మందికి.
హ్మ్.
వీళ్ళు ఎంతమందికి ఇస్తారో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా అని చూడలేదు ప్రభుత్వం.
అవును.
వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి పదిహేను వేలు ఉంది.
హ్మ్.
ఆ పదిహేను వేలలో ఒక వెయ్యి రూపాయలేమో నెక్స్ట్ ఇయర్ నుంచి దానికి తీశారు స్కూల్ మెయింటెనెన్స్ కోసం అని.
హ్మ్. హ్మ్.
ఒక వెయ్యి రూపాయలేమో ఈ టాయిలెట్స్ ఇతర మెయింటెనెన్స్ కోసం అని కట్ చేశారు.
హ్మ్. అవును.
రెండు వేలు పోను పదమూడు వేల రూపాయలు ఇచ్చారు వాళ్ళు.
హ్మ్.
వీళ్ళు అసలు సగం సగం ఇస్తాము అంటే ఎలాగ జెన్యూనిటీ ఉంటుంది అందులో?
అదే కదా! హ్మ్. హ్మ్.
అసలు ఇవ్వకపోయినా నష్టం లేదు. ఇప్పుడు ఇంతకుముందు రైతు రుణమాఫీ ఇట్లాగే ఏడాదికి సగం అని చెప్పి ఏడాదికి అంటే మూడే రెండో ఏడు దాకా అసలు దాని గురించినే పట్టించుకోవాలా. రెండో ఏడాది jagan ఆ నలభై ఎనిమిది గంటల నిరాహారదీక్ష చేశాక అప్పుడు ఇవ్వడానికి సంబంధించి ఒక కమిటీ వేసి ఆయన ఎవరో కుటుంబరావు ఎవరో చెప్పారని చెప్పేసి ఆ లెక్కను తీసుకొచ్చి దాని ఆధారంగా లక్షన్నరే ఫైనల్ అని చెప్పి, ఇది అంతకుముందు ఎంత అప్పు తీసుకుంటే అంత తెస్తాను, మీరు పది పైసలు కూడా కట్టబాకండి, నా పేరు చెప్పండి అని చెప్పి ఈవెన్ అడ్వర్టైజ్మెంట్లు కూడా చేసినటువంటి వాళ్ళు ఫైనల్గా వచ్చేటప్పటికి ఆ మూడో ఏడాది ఓకే చేసి నాలుగో ఏడాది నుంచి బిగిన్ చేసి ఐదో ఏడాదికి ఆపేశారు.
హ్మ్. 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 అవునవును. హ్మ్. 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 హ్మ్.
లక్షన్నర రూపాయల్లో కూడా ఒక ఏడాది ముప్పై వేలు, ఒక ఏడాది ముప్పై వేలు, చివరిలో తెలుగుదేశం కార్యకర్తల వరకు ముప్పై ఐదు వేలు వేశారు, ఆగిపోయింది.
అవును.
అది ఎక్కడిదక్కడే అయిపోయింది.
హ్మ్.
అదేమంటే jagan ఇవ్వదా, jaganకి బాధ్యత లేదా అంటూ మాట్లాడారు. అదే సమయంలో డ్వాక్రా రుణమాఫీ అసలు ఏం చేయకుండా ఒక పదివేల రూపాయల చేతిలో పెట్టి అదే లక్ష అనుకోండి, మిమ్మల్ని లక్షాధికారులు చేశాను అనుకోండి అన్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సేమ్, నువ్వు హామీ పోని డబ్బులు లేవా, అప్పులు తీసుకోవట్లేదా?
హ్మ్. హ్మ్.
jagan అప్పు తీసుకున్నాడు సంక్షేమ పథకాలకి, ఎస్ అప్పు తీసుకుని సంక్షేమానికి ఇచ్చాడు అతను.
హ్మ్.
నువ్వు అప్పు దానికంటే నాలుగింతలు ఎక్కువ తీసుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
అమరావతి మళ్ళీ ఇందులో లెక్కలో చూపెట్టట్లా, అమరావతి అసలు లెక్క లెక్క చూపెట్టలేదు కదా ఎఫ్ఆర్బిఎం లెక్కలో.
అవును. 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 హ్మ్. హ్మ్.
అంతకంటే ఎక్కువ తీసుకుని నిన్న ఏదో పదిహేను లక్షల కోట్ల ఎంతో మాటకు వచ్చేసింది అప్పటిదాకా స్టేట్మెంట్.
అబ్బా! హ్మ్.
ఏందో అప్పు మన ఇష్టం వచ్చి నోటి మాట మాట్లాడచ్చు, మన పత్రికలు మన ఇష్టం వచ్చినట్టు రాస్తాయి, టీవీలు మన ఇష్టం వచ్చినట్టు డిబేట్లు చేస్తాయి.
హ్మ్.
కాబట్టి ఇష్టం వచ్చినట్టు చేయడం అనేటటువంటిది ఒక ఆట అయిపోయింది.
అవును.
అంటే కళ్ళ ఎదురుగుండా కనబడితే నిన్న కనుక కాశ్మీర్లో పహల్గాంలో
హ్మ్.
హ్మ్.
మమ్మల్ని ఇట్లా మతం అడిగారు, బట్టలు ఎప్పదు చూశారన్నా సరే అబ్బాయి అదంతా అభూత కల్పన అని చెప్పి మాట్లాడుతుంటారు చూడండి, అట్లుంటది ఇక్కడ.
అవును.
అద్భుతం జరిగిపోయింది అన్నటువంటి సంక్షేమం జరిగిపోతుంది ఇప్పుడు, అసలు చరిత్రలోనే అన్నడు లేనంత విధంగా జరుగుతుందని స్టోరీలు రాసుకొస్తారనమాట.
అదే కదా! హ్మ్. హ్మ్.
చివరికి ఇవాళ పత్రికలో రాసుకొచ్చారు చూడండి ఈనాళ్ళు, అదేది పీ ఫోర్ పథకం కింద ఊళ్ళన్నీ బాగుపడిపోతున్నాయట, పేదోళ్ళందరూ బాగుపడిపోతున్నారట.
హ్మ్. అవును. అవును. దత్తత తీసుకుంటున్నారట గ్రామాలన్నీ.
ఇట్లాంటి కథలు రాసేసుకుని బతికేయడమే మనం.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, పథకాల విషయంలో అలా ఉంటదా? నిజంగా మెస్మరైజ్ చేస్తే ప్రజలు మోసపోతారా? ఇందులో ఇంకొకటి కూడా ఒకటి ఏంటంటే ఆల్రెడీ ఉన్నదే, అంటే నిబంధనలు ఉండకూడదని నా ఉద్దేశం కాదు, కానీ ఆ డెబ్బై ఐదు శాతం హాజరు ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ, ఈసారి తల్లికి వందనాన్ని అమలు చేయాలి స్ట్రిక్ట్ గా అనేది, అంటే చదువు మీద నిబద్ధత ఎంతవరకు ఉందో తెలుస్తుంది. అలా ఆ రూపంలో కూడా ఏమన్నా గ్రేడింగ్ చేయబోతున్నారా రేపు?
లేదు లేదు, అది ఉండాలి. అది ఇంతకుముందు jagan టైంలో కూడా పెట్టారు, పెడితే అప్పుడు తెలుగుదేశం జనసేన అబ్జెక్ట్ చేసినాయి.
ఉంది ఉంది. ఆ ఉన్నా కొంచెం అటు ఇటుగా ఇచ్చేసారు చూసి అప్పుడని
కానీ నేను అప్పుడే చెప్పా, లేదు లేదు ఇచ్చారు వాళ్ళు, డెబ్బై ఐదు శాతం రూల్ పెట్టారు. కాకపోతే ఆ పట్టణ పట్టినట్టు వదిలేశారులేండి, నేను రాయించుకున్న లెటరు ఇచ్చారు.
రూల్ ఉంది. అదే అదే ఉమ్ అందరికి ఇవ్వాలనే ఉద్దేశంతో
వీళ్ళైనా వీళ్ళ పార్టీ కార్యకర్తలకైతే అట్టిస్తారు రేపు పొద్దున,
ఆహా, వీళ్ళకి వెసులుబాటు ఉంటుంది.
లేకపోతే ఎవరు, అంతే అంతే ఉంటుంది.
కానీ ఒకటి సార్, రెండు వేల పద్నాలుగులో కూడా ఈ తరహా మనం చూసాం. అప్పుడు వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ విషయంలో అప్పుడు కూడా రెండు మూడు విడతలు అన్నారు. మొదట ఏదో ఇచ్చారు కొంతమందికి ఆ పదివేల లోపు ఏదో, తర్వాత ఇంకా అలా క్రమక్రమంగా అది క్షీణించిపోయింది, అయిపోయింది, ఏమైపోయిందో కూడా తెలియదు. ఇప్పుడు అమ్మఒడికి అదే ఈ తల్లికి వందనం కూడా అలా ఏమన్నా జరగబోద్దా భవిష్యత్తులో? ఈ పదిహేను వేలు అంత భారం అయిపోద్దా ప్రభుత్వానికి?
అదే చెప్తాను, కమిట్మెంట్ లెవెల్స్ అనేటటువంటి ఒకటి ఉంటుంది. నేను చెప్పా, ఈయన చెప్పాడంటే గ్యారంటీ అమలు చేస్తాడు. జనంలో రాజశేఖర రెడ్డి చెప్తే అమలు చేస్తాడన్నాక మళ్ళీ ఆ పేరు తెచ్చుకుంది జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఈ దఫా మంచి అవకాశం ఆయన, ఇదివరకటి రోజులు ఎట్టున్నా సరే ఈ దఫా మాట మీద నిలబడ్డాడు, అన్నీ చేశాడని. అలా కాకుండా ఫస్ట్ ఏడాది ఫెయిల్ అయ్యారు ఆయన, సెకండ్ ఏడాదన్నా అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికి కూడా ఒకటి రెండు అంటే కనుక ఇక చంద్రబాబునే కాదు తెలుగుదేశాన్ని జీవితంలో నమ్మరు అనడానికి ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకు ధైర్యం, మనం అధికారంలోకి రావడానికి ఎన్ని మాటలైనా చెప్తాం, ఆ తర్వాత మనం ఫెయిల్ అయినా మన మీడియా, మన సోషల్ మీడియా, మన మౌత్ పబ్లిసిటీతో అవతలోని బూతులు తిట్టి అంతకంటే ఎక్కువ ఇస్తామని మాటలు చెప్పి నమ్మించగలం. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినా మనం చేయకపోయినా పట్టించుకునేవాడు ఎవడు, కానీ పవర్ పోతూ ఉంటుంది. వీళ్ళకి ఒక ఫీలింగ్ ఏమొచ్చేసారంటే ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వం మారిపోతుంది, ఉన్నప్పుడు అంతా మన వాళ్ళందరికీ ఇప్పుడు ఇందులో ఏ ఈ డబ్బులన్నీ ఆడిగిపోతున్నాయి, పాత బిల్లులన్నీ బకాయిలు ఉన్నాయి కదా, గతంలో తెలుగుదేశం హయాంలో బకాయిలు, తర్వాత వైసీపీ హయాంలో చేసిన పనులు బకాయిలు, ఆ బిల్లులు కట్టేస్తున్నారు వీళ్ళు ఎక్కువ.
అవును. ఉమ్, ఉమ్, ఆహా, ఓకే. ఉమ్,
దాంట్లో ఆటోమేటిక్ కమిషన్లు వచ్చేస్తాయి, టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ చూసుకుని కట్టేసుకుంటున్నారు.
ఉమ్,
దాని మూలంగా చేతిలో డబ్బులు ఉండట్లేదు ఇక్కడ బేసిక్గా.
ఉమ్, ఉమ్,
ఇది నడుస్తుంది అనమాట.
ఉమ్. సార్ ఇందులో పాసిబిలిటీస్ కూడా చూడొచ్చా ఒకసారి మనం? ఇప్పుడు పదిహేను వేలు ఒకేసారి ఇస్తే ఉంది, రెండు సార్లు ఇస్తే ఉంది, ఎప్పుడైనా వస్తున్నట్టే కదా, దాంతో వాళ్ళకు కూడా ఒకేసారి ఖర్చు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటారేమో. పాజిటివ్ కూడా ఎందుకు చూడకూడదు?
కరెక్టే, అట్లా కూడా చూసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే గతంలో అట్లా ఇచ్చినటువంటి సందర్భాన్ని నువ్వు తప్పు పట్టావు కదా, ఇంకోటి ఏంటంటే స్కూల్ ఫీజులకు సంబంధించి ఈ పదిహేను వేలతో ఎవడు పూర్తిగా చదివేసుకోడు.
హ్మ్. యెస్. హ్మ్. అవును.
ఒకటి నుంచి పదో తరగతి ఇది ఓ రకంగా చెప్పాలంటే ఓ పాకెట్ మనీకి పనికొస్తుంది, అంత మించి ఏం లేదు.
హ్మ్. అంతే ఇంట్లో ఖర్చులకి తల్లికి. హ్మ్.
యాక్చువల్గా చెప్పాలంటే స్కూల్ ఫీజులు ఇప్పుడు మనము రోజుకి ఐదు వందల రూపాయలు సంపాదించుకునే వాళ్ళు ఉంటారు చూడండి, ఆ కుటుంబాలు ప్రభుత్వ స్కూళ్ళకే పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఈ పదిహేను వేలు మిగులు.
అవును. హ్మ్.
అదే సందర్భంలో కాస్త ఈ చిన్న చిన్న కంపెనీలు వీటిట్లో పనిచేస్తుంటారు కదా, పదివేలు జీతం నెలకి సంపాదించుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే ఇక్కడ రోజు కూలీకి వచ్చేటప్పటికి తను సంపాదించుకున్న డబ్బుల్లో తాగడానికి వీటికి ఎక్కువ తగలేసేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
దానివలన ప్రభుత్వ స్కూలు ఆ పథకం మీద డిపెండ్ అయ్యి ఉంటాడు. కొద్దిగా అలా కాకుండా భార్యాభర్త ఇద్దరూ పనికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఏదైనా చిన్న ఉద్యోగం లాంటి వాటికి వెళ్ళడం, ఏది హౌస్ కీపింగ్లు ఇట్లాంటి వాటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు చూడండి, లేదా చదువు మీద ఇంట్రెస్ట్, తమ బిడ్డల భవిష్యత్తు బాగుపడాలని కోరుకునే వాళ్ళు ఉంటారు చూడండి.
అవును. అవును. హ్మ్.
తల్లి తేడా వస్తే తండ్రి, తండ్రి తేడా వస్తే తల్లి, ఎవరో ఒకళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే దగ్గరలో ఉన్నటువంటి మంచి ప్రైవేట్ స్కూళ్ళల్లో వేస్తారు.
హ్మ్.
ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో పదిహేను వేలు నుంచి పాతిక వేలు ఫీజు ఉంటుంది.
హ్మ్.
టెన్త్ క్లాస్ అంటే ముప్పై ఐదు నలభై వేలు దాకా ఉంటుంది.
హ్మ్.
ఈ మిగతా డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకోవడానికి సిద్ధపడతారు.
హ్మ్.
మిగతా పుస్తకాల డబ్బులు ఇవన్నీ కూడా వాళ్ళు ఖర్చు పెట్టుకోవడానికి సిద్ధపడతారు. ఈ పదిహేను వేలు లంసంగా ఒకటి వచ్చేస్తుంది, ఇచ్చేస్తారు క్యాష్.
హ్మ్. హ్మ్.
మిగతా డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. ఇట్లాంటి వాళ్ళకు ఒక పెద్ద వెసులుబాటు పోయినట్టు.
హ్మ్.
ఇప్పుడు ఏముంటుందంటే ఆటో వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏముందంటే పదివేలు అంటే ఆఫ్టర్ ఆల్ అన్నారు. ఇప్పుడు ఆటో వాళ్ళకి ఆ పదివేలు లేకపోతే అప్పు చేస్తున్నారు లేదా?
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున వీళ్ళదంతే కదా అప్పులు. ఇప్పుడు మీరు ఇదివరకు ఏంటంటే ఈ jagan పథకాలు వచ్చినప్పుడు ఇళ్లల్లో పనిచేసే వాళ్ళు చాలా తలగరేసిని మాట్లాడగలిగారు.
హ్మ్.
ఎందుకంటే నా నువ్వు ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు పని అన్నటువంటి స్టేజ్. ఇప్పుడు వచ్చేటప్పటికి కొన్ని ఇళ్లల్లో అయ్యా మా బిడ్డను చదివించుకోవాలి, కొంచెం సాయం చేయించండి అయ్యా ఎవరన్నా, లేకపోతే నా ఎంత డబ్బులు తీసుకుని నెల నెల కట్ చేసుకోండి అయ్యా అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ పరిస్థితి ఇంతకు ముందు లేదు. అంటే వాళ్ళకు ఒక ఆత్మవిశ్వాసం ఉండేది ఇదివరకు. ఇప్పుడు ఆత్మవిశ్వాసాన్ని చంపేస్తున్నాం మనం.
హ్మ్.
ఇప్పుడు నా ముగ్గురో నలుగురికో ఇచ్చారనుకోండి, వీళ్ళు ఇంట్లో ఇద్దరో ముగ్గురో ఉన్నారు, ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇస్తే ఒకళ్ళ చదువు పూర్తయిపోతుంది కదా ఈ డబ్బులతో,
అవును. అవును. హ్మ్.
మిగతా వాళ్ళకి వాళ్ళు పెట్టుకుంటారు అంతకైతే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఆలోచించుకోవాల్సి ఉంది. ఇది గనక వదిలేస్తే ప్రజల్లో, ఎందుకంటే ప్రతి బిడ్డ కన్న బిడ్డ స్కూల్కి వెళ్ళే ప్రతి తల్లి కూడా ఇది ఆలోచించుకుంటారు. తండ్రికి పట్టి పట్టకపోవచ్చు.
క- కానీ అవును. కానీ ఒకటి సార్, ఎన్నికలకు ముందు ఆ, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. చాలా వరకు చాలా మంది దాన్ని తప్పు పెట్టారు. ఇవన్నీ జనాలకి ఏం కావాలి, మీరు ఇంతకు మించి అద్భుతమైన సంక్షేమం ఇస్తారు అది చెప్పాలి అనుకున్నారు. ఓకే, అది నచ్చక మొత్తం మీద ఎక్కకో ఆయన అయితే ఓడిపోయారు. కానీ ఇప్పుడు ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఆయన చెప్పింది కరెక్టేనా? నిజంగా అంత స్థాయిలో ఇవ్వడం సాధ్యం కాదా ఆంధ్రప్రదేశ్కి ఉన్న బడ్జెట్ ప్రకారం, ఖర్చుల ప్రకారం, రెవెన్యూ ప్రకారం చూస్తే అని అనిపిస్తుందా? అదే ఆ భారాన్ని భరించలేక, అది చెప్పలేక ఇలాగా ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఇక నుంచి సంక్షేమ పథకాలు అమలు చేసే ఆలోచన ఏమన్నా ప్రభుత్వం చేస్తుందా?
బాబు గారు కూడా ఎన్నికల ముందు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు, రాష్ట్రం ఇట్లా దివాళా తీసేసిందని. ఇప్పుడు కూడా ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మరి కాబట్టి ఇవ్వట్లేదని నమ్మేద్దాం, ఒప్పేసుకుందాం, అయిపోయా, ఇంకేముంది, అంతే కదా.
ఉమ్. అంటే వద్దని వేద్దామా? వద్దు, మీ ప మీ పథకాలు ఏం వద్దు మాకు.
వద్దు సార్ అసలు, అయ్యో మీ డబ్బులని దాచుకోండి సార్ అని చెప్పాలి. ఇప్పుడు మనం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వదిలేసేయండి.
ఉమ్, ఉమ్,
బేసిక్గా ఏంటంటే నువ్వు మాట ఇచ్చావు, అప్పుడు కూడా ఇట్లాగే అడిగాం, ఏమయ్యా నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి, అట్ నా ఎక్స్పీరియన్స్ తెలియదా అంటివి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును,
ఎక్స్పీరియన్స్ తెలిసి నువ్వు డబ్బులు ఖర్చు పెట్టలేకపోతేవి కదా అప్పుడు.
అదే అంటున్నాను. ఉమ్, ఉమ్, ఉమ్.
ఏది ఇవా ఇవాళ అంతే, నా ఎక్స్పీరియన్స్ తెలియదా నీకు, సంపద సృష్టి అంటే ఏంటో తెలియదా అని. ఇప్పుడు సంపద మీరు సంపాదించుకుంటే నా పేరు చెప్పండి అని చెప్తే ఏంటి ప్రయోజనం?
అవును. ఉమ్,
మాట మీద నిలబడటం అనేటటువంటిది, మాటని నమ్మటం అన్నటువంటిది మనం ఎవ ఏదో నాలుగు పేపర్లు రాయించుకున్నంత మాత్రం వర్కౌట్ కాదు.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
ఖచ్చితంగా మనం చెప్పాము అంటే చేస్తాము అన్న నమ్మకాన్ని జనంలో కల్పించుకోవాలి. అది మిస్ అయితే ఈ దఫా పవన్ కళ్యాణ్ కూడా అదే మైనస్ అయ్యాడు.
ఉమ్,
ఎందుకంటే ఇంతకుముందు ఆయన పవర్లో లేడు కాబట్టి ఆయన ఏదైనా చెప్తే చేస్తాడనేటువంటి లెక్క ఉండేది.
ఉమ్, ఉమ్.
ఈ దఫా ఈ సంక్షేమ పథకాలకు ఆయనే హామీ ఇచ్చాడు కదా, ఆయన కూడా.
అవును. అవును. ఉమ్, ఉమ్.
దాంతోపాటుగా అదేంది వాలంటీర్ల విషయంలో ఆయన ఇచ్చిన హామీ ఫెయిల్ అయ్యా, అట్లాగే ఈ విషయాలన్నీ కూడా ఏది అరాచకాలు ఏం జరగవు, కార్యకర్తల మేమేమి రాజకీయ కక్ష సాధింపులు లేవన్నాడు, జరుగుతున్నాయి కదా.
అవును, అది పక్క వెళ్ళిపోయిందిగా ఇంకా. ఉమ్, అవును.
ఇంక కాబట్టి ఇక విశ్వసనీయత అనేది రాష్ట్రంలో తృతీయ ప్రత్యామ్నాయం కూడా చచ్చిపోయింది ఇప్పుడు ఓవరాల్.
ఉమ్, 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 ఉమ్. అవును. ఇక నుంచి అంటే ఇంకా చేయాల్సిన పథకాలు ఏవైతే ఉన్నాయో పదిహేను వందలు కానీ ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి, అలాగే బీసీలకి ఎస్టీలకి వీళ్ళకి యాభై ఏళ్ళు దాటితేనే పింఛన్ ఇస్తానండో, ఇవన్నీ కూడా ఇప్పుడు ఇలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమన్నా ఉండబోతాయా భవిష్యత్తులో?
అసలు ఏమన్నా చేస్తే కదా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉండటానికి ముందు.
అంటే పథకం అమలు చేసే ముందు ఇప్పుడు అన్నదాత సుఖీభవ కూడా ఇటువంటిది ఏదో పెడతారని అంటున్నారంట ఒకేసారి ఇవ్వకుండా, ఇలాగ అన్ని దాని మీద కూడా అలా ఉంటాయా అని మిగిలిన.
అంటే అన్నదాత సుఖీభవ ఎప్పుడు కూడా ఇదివరకు కూడా త్రీ టైమ్స్ ఇచ్చారు. వాళ్ళు రెండు వేలు వేస్తే వీళ్ళు రెండు వేలు ఇస్తుండేవాళ్ళు అనమాట.
అవును అవును.
వీళ్ళు మూడున్నర నాలుగున్నర అనుకుంటా కదా, వీళ్ళు మొత్తం ఏడున్నర, అట్లాగా మూడున్నర ఒకసారి అట్లా కలిపితే ఏదో ఇచ్చారనమాట.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
దాంట్లో అలవాటు అయిపోయింది కాబట్టి ఓకే, ఇది అలవాటు లేని వ్యవహారం కాదు.
ఉమ్,
ఇంకోటి ఆ పథకాలు అసలు ముందు రెండేళ్లు పోయిన తర్వాత చివరి ఏడాది ఎట్టగో లేదా లాస్ట్ ఇయర్ ఇవ్వాలి వీళ్ళు ఏమన్నా అంటే అక్కడ మోసం చేయడమే కదా.
ఉమ్, ఉమ్. అంటే మెయిన్.
నువ్వు రెండేళ్ళు మోసం చేసినట్టే కదా. ఇప్పుడు ఇవన్నీ పదిహేను వందల రూపాయలు మహిళలకి ఇస్తానన్నది, పెన్షన్ యాభై ఏళ్ళకి ఇస్తానన్నది, ఇవన్నీ మోసం చేయడమే కదా.
అవును. ఉమ్, ఉమ్, అవును.
ఆ మోసం మోసం అనాలి దాన్ని.
అంటే
ఇంకోటి మాట తప్పడం కూడా కాదు, మోసం చేయడమే అంటారు దాన్ని.
అవును అవును. అంటే ఒకటి సార్, అంటే నేరుగా బాబు గారు మాట్లాడకపోయినా, ఎందుకంటే కీలక పథకాల్లో నిరుద్యోగ భృతి ఒకటి, ఆ ఈ పదిహేను వందలు ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి అని, ఆ రెండు చాలా కీలకం. అది అమలైతే చాలా వరకు ఆర్థికంగా లబ్ధి పొందుద్ది.
బస్సు సూపర్ సిక్స్.
బస్సు ఒకటి కూడా. దీని మీద చాలా మంది, కొంతమంది మంత్రులు చెప్తున్నది ఏంటంటే, మొన్న ఆయన ఎవరో చెప్పారు, ఆ ఏంటి సంపద సృష్టించాక పథకాలు ఇస్తామని ఒకళ్ళు, నిరుద్యోగ భృతి విషయంలో ముందు మేము ఉద్యోగాలు ఇచ్చేస్తున్నాం కదా, ఇచ్చేసిన తర్వాత నిరుద్యోగులు ఉంటే అప్పుడు భృతి ఇస్తాము అనేది ఒకళ్ళు. అంటే పథకాలు ఎగ్గొట్టే ఆలోచన, లేదంటే ఇలాగా విడతల వారీగా లాస్ట్ లో ఎప్పుడు ఇచ్చే ఆలోచన ఏంటనేది ప్రజల్లో అయితే కన్ఫ్యూజన్ ఉంది. అసలు జరుగుతాయా లేదా, అమలు జరుగుతాయా లేదా అని కూడా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది.
ఇంకా కన్ఫ్యూజన్ ఏం లేదు, జనాలకు క్లారిటీ వచ్చేసింది ఏమి ఇవ్వరని, వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవడమేనా అన్నటువంటి కన్ఫ్యూజన్ ఏం లేదు జనాలకి, చాలా క్లారిటీ ఉంది.
అంతే.
ఈ దఫా మోసపోయాం అనేటువంటిది పబ్లిక్లో ఆల్రెడీ ఫీలింగ్ వచ్చేసింది
రెండు వేల పద్నాలుగులో కూడా ఫీలింగ్ వచ్చినట్టుంది కదా సార్,
వచ్చింది అందుకే కదా పంతొమ్మిదిలో ఓడిపోయింది.
కానీ మరి మళ్ళీ ఇప్పుడు అవకాశం ఇచ్చారు అంటే మర్చిపోయారా?
అంతే, ఈ ట్రిప్ వాళ్ళ మీద మోసం చేశారు కదా, వాళ్ళు దుర్మార్గులు అని చెప్పారు, అటు ఇంకో పక్కన మేము అంతకంటే ఎక్కువ ఇస్తామన్నారు. అదే వీళ్ళ ధైర్యం కూడా అదే, జనం మోసపోతూనే ఉంటారులే అనేటటువంటి అదే ధైర్యం.
అది అంటే మార్పు ఎక్కడ మార్పు ఎక్కడ రావాలి సార్? ప్రజల్లో రావాలా, టీడీపీలో రావాలా ఫస్ట్?
ఎందుకు దాంట్లో మార్పే ఎందుకు, జనం అది కోరుకున్నారు, వాళ్ళు ఇచ్చారు అంతే, జనానికి ఇచ్చిన గిఫ్ట్ అది.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి తల్లికి వందనం ఖచ్చితంగా అమలైపోతుంది మే నెల నుంచి అనుకున్న టైంలో ఒక ట్విస్ట్ ఏమన్నా ఇవ్వబోతున్నారా అంటే సూచనప్రాయంగా అయితే చెప్పేశారు రెండు విడతలుగా ఇవ్వాలని ఆలోచిస్తున్నాం అనేది. అదే కనుక జరిగితే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? యాక్సెప్ట్ చేస్తే మిగిలిన పథకాల విషయంలో కూడా ఇక నుంచి అలాగే ఆ విడతల వారీగా ఇచ్చుకుంటూ వెళ్తారా? అది వర్కౌట్ అవుద్దా, లేదంటే నాలుగేళ్ళు అలా గడిపేస్తారా? వేచి చూద్దాం.